Welcome to A1TV Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే తుని నియోజకవర్గం కేవో మల్లవరం గ్రామంలోని శాంతినికేతన్ స్కూల్లో విద్యార్థులు క్రీడా సంబరాలు ఉత్సాహంగా నిర్వహించారు. ఇక గ్రామీణ ప్రాంత విద్యార్థుల మేధస్సు తుని నియోజకవర్గం కేవో మల్లవరం గ్రామంలోని శాంతినికేతన్ స్కూల్లో విద్యార్థులు క్రీడా సంబరాలు ఉత్సాహంగా నిర్వహించారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల మేధస్సు, నైపుణ్యాలను వెలికి తీయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు చేపట్టినట్లుగా కరస్పాండెంట్ చిటికెల శ్రీనివాసరావు తెలియజేశారు. విద్యతో పాటు క్రీడల్లోనూ విద్యార్థులు ముందుండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం kabaddi, kho kho, cricket, chess, badminton తదితర పోటీలు నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. గెలుపొందిన వారికి ప్రథమ, తృతీయ, ద్వితీయ బహుమతులతో పాటుగా కన్సోలేషన్ ప్రైజులు అందజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం గోవిందరాజులు, ప్రిన్సిపల్ సువర్ణజ్యోతి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ శాంతినికేతన్ స్కూల్లో ప్రారంభమైన ఈ వార్షిక క్రీడోత్సవానికి మా స్కూల్లో, మా సంస్థ ఆవరణలో గేమ్స్ కండక్ట్ చేసి పిల్లల యొక్క ప్రతిభను వెలికితీసి తల్లిదండ్రులకు
క్రీడల్లోనూ వాళ్ళ యొక్క సృజనను చూపించుకున్నారు. ప్రతి క్రీడల్లోనూ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ఉత్సాహంగా ఆడి వాళ్ళ యొక్క ప్రతిభను చాటుకున్నారు. ఈ క్రీడల ద్వారా మా యాజమాన్యానికి జిల్లా స్థాయి, రాష్ట్ర